ప్రతిపక్ష పార్టీగా గుర్తించాలి అంటే మొత్తం సీట్లలో పది పర్సెంట్ సీట్లు రావాలి అనే నిబంధన ఎక్కడా లేదు. కాబట్టి అటు సైడ్ విపక్ష పార్టీలలో ఎక్కువ సీట్లు వచ్చిన పార్టీని విపక్ష పార్టీగా గుర్తిస్తారు. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆ పార్టీ కాబట్టి ప్రతిపక్ష పార్టీగా మమ్మల్ని గుర్తించండి, సో that ప్రజావాణి మరింతగా బలంగా వినిపించడం కోసం మాకు చట్టబద్ధమైన హక్కు వస్తుంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయ్యన్న పాత్రుడి గారికి లేఖ రాసిన తర్వాత లేఖలో రెండు రెఫరెన్సులు, ఎనభై నాలుగులో పి ఉపేంద్ర లీడర్ ఆఫ్ అపోజిషన్గా సెంట్రల్లో ఉన్నారు పది పర్సెంట్ సీట్లు లేకపోయినా అనే రెఫరెన్స్ తీసుకొని, తొంభై నాలుగులో పి జనార్దన్ రెడ్డి గారు పది పర్సెంట్ సీట్లు లేకపోయినా లీడర్ ఆఫ్ అపోజిషన్ ఉన్నారు అని చెప్పి రెఫరెన్స్లు ఇచ్చుకుంటూ లేఖ రాశారు. సరే, ఈ లేఖ మీద రకరకాలుగా చర్చ జరుగుతుంది. కొందరు జగన్ నవ్వుల పాలయ్యాడు అని, జగన్ మీద ఏదో ఏమంటారు కొంచెం సానుభూతి చూపించండి అను, పాపం జగన్ పరిస్థితి ఎక్కడికి వచ్చిందను, జగన్ రకరకాల రకరకాలుగా ట్రోల్ చేస్తున్నారు, విమర్శలు చేస్తూ ఉన్నారు. సరే, సోషల్ మీడియాలో జరిగే మేమ్స్ వీళ్ళ విమర్శల కథ పక్కన పెడితే కొన్ని మీడియా సంస్థలు, కొందరు మేధావులు అనే వాళ్ళు కూడా జగన్ ఏదో నవ్వుల పాలయ్యాడో అది ఇది అని చెప్పి మాట్లాడుతూ ఉంటే నాకు నిజంగానే అర్థం కాలేదు. ఆ నవ్వుల పాలు కావడం ఏముంది ఇక్కడ? ఒక చట్ట ప్రకారం ఇది సాధ్యమవుతుంది చూడండి అని అంటూ ఉన్నారు. చట్ట ప్రకారం సాధ్యమవుతుంది అని ఇప్పుడు స్పీకర్కి అఫీషియల్గా లేఖ రాశారు. ఇప్పుడు స్పీకర్ ఏం రిప్లై ఇస్తారో చూద్దాం. ఆ స్పీకర్ ఇచ్చే రిప్లై చరిత్రకు మరో సాక్ష్యాన్ని వదిలిపెట్టబోతుంది కదా. పది పర్సెంట్ నిబంధన లేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. లేదు ఉంది అని చెప్పి స్పీకర్ ఏమైనా కనుక ఒక ప్రొవిజన్ చూపెడతారేమో సంతోషం, చూపెట్టనీయండి, సంతోషం. ఇది ఒక అర్థవంతమైన చర్చకు తెరలేపారు జగన్ గారు. పది పర్సెంట్ అవసరం లేదు అంటున్నారు. అవసరం ఉంది అని స్పీకర్ కార్యాలయం చూపెడితే సంతోషం, చూపెట్టనీయండి. తొంభై నాలుగులో పీజీఆర్ గారికి ఇచ్చారు అంటున్నారు. ఇచ్చారా లేదా అనే చర్చ ఓపెన్ చేయండి. ఎనభై నాలుగులో leader of opposition Parvathaneni Upendra అన్నారు. అవునా కాదా చర్చ ఓపెన్ చేయండి. ఇందులో ఇంకా కామెడీలు, సెటైర్లు సోషల్ మీడియా చేసుకుంటుంది. జెన్యున్ ఒక లైన్ అనేది, ఒక చర్చ అనేది వ్యాలిడ్గా అది అవసరమైతే ఉంది కదా. మరి ఇదే జగన్ అసెంబ్లీలో అన్నారు, ఇంకో ముగ్గురు కనుక వచ్చేస్తే నీకు అది కూడా లేకుండా పోతుంది అని చంద్రబాబును అన్నారు. అంటే రకరకాల కామెంట్స్ రాజకీయంగా చేస్తూ ఉంటారు. రాజకీయంగా కామెంట్ చేయడం వేరు, ప్రాక్టికల్గా ఎగ్జిక్యూషన్ అనేది కొన్నిసార్లు చాలా ఇంపార్టెంట్ కదా. అవును, అప్పుడు పొలిటికల్గా కమెంట్ చేశారు. అలా ఇప్పుడు చంద్రబాబు గారు మేము అధికారంలోకి వస్తే తిరుపతిని, నెల్లూరును, చెన్నైని మొత్తం ట్రై సిటీగా డెవలప్ చేస్తా అన్నారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చారు, చెన్నైని ట్రై సిటీగా డెవలప్ చేస్తారా? ఏముంది, చెన్నైకి ఎంత నిధులు కేటాయించారు? చెన్నై, నెల్లూరును, తిరుపతిని ట్రై సిటీగా చేయడం కోసం సపరేట్గా ఏమన్నా కార్పొరేషన్ పెడుతున్నా, ఒక కార్పొరేషన్ లాంటిది ఏర్పాటు చేస్తున్నారా? దానికి ఎంత నిధులు పెడుతున్నారని చెప్పి మనం అడిగినాం అనుకో, ఫూలిష్ కాదు అట్లా అడగడం. చంద్రబాబు గారు అన్నారు కదా అంటే అప్పుడు మరి రాజకీయంగా కామెంట్ చేశారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చారు, ఏది మూడు సిటీలు డెవలప్ చేయమని చెప్పండి. ప్రాక్టికల్ రియాలిటీ కొన్ని వేరుంటాయి కదా. మరి జగన్ గారు అప్పుడు అన్నారంటే పొలిటికల్గా పొలిటికల్గా రకరకాల కమెంట్లు చేస్తారు. జగన్ ఎప్పటికీ సీఎం కాలేడు, ఇది శాసనం అని రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు పవన్ కళ్యాణ్ గారు అన్నారు. మరి అది శాసనం అయిపోతుందా? పొలిటికల్ కమెంట్లు వేరు. ఇప్పుడు చర్చ, ఆయన లేఖ రాశారు, పది పర్సెంట్ అవసరం లేదంటున్నారు. పది పర్సెంట్ అవసరం ఉందా లేదా అన్నది చర్చ. స్పీకర్ ఏం తేలుస్తారు, స్పీకర్ కార్యాలయం ఏం తేలుస్తుంది అన్నది చర్చ. మరి అది తేల్చిన తర్వాత తర్వాత జగన్ ఇష్టం, వైసీపీ ఇష్టం, సభకు వెళ్తారా వెళ్ళరా అన్నది. కానీ ఇప్పుడు ఒక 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 పద్ధతి ప్రకారం, ఒక రూల్స్ అండ్ ప్రొవిజన్స్ ప్రకారం అఫీషియల్గా ఏంటో బట్టబయలు అవ్వాలి కదా. ఇక్కడ ఎవరు ఎవరి మీద దయ చూపించాల్సిన అవసరం లేదు, ఎవరెవరి మీద దయాదాక్షిణ్యాలు చూపించాల్సిన అవసరం లేదు, సానుభూతి చూపించాల్సిన అవసరం లేదు. ఆయన పది పర్సెంట్ అవసరం లేదు అని లేఖ రాశారు. మీరు అవసరం ఉంది అని అంటే అది చూపెడితే అయిపోతుంది. సో that డెఫినెట్ నేను అదే అంటున్నాను, భవిష్యత్తుకి ఇది ఒక రెఫరెన్స్ని వదలబోతూ ఉంది, రెఫరెన్స్గా మిగలబోతూ ఉంది. మరి చూద్దాం ఏం జరుగుతుందో. అసలు చర్చ అది కానీ జగన్ నవ్వుల పాలయ్యాడు, జగన్ అదయ్యాడు, సరే రాజకీయంగా తరువాత, కానీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రొవిజన్స్ ప్రకారం ఏది వాస్తవమా అన్నది జనానికి తెలియనియండి.